ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో కార్తీక మాసం పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్తీక వనభోజన మహోత్సవమును కమ్మ సోదరి సోదరీమణులు వచ్చి విజయవంతం చేయాలని కాకతీయ సేవా సమాఖ్య సభ్యులు అన్నారు. డిసెంబర్ 10వ తేదీ ఆదివారం స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు సక్కుబాయమ్మ ప్రాంగణమైన మంగమ్మ కాలేజీ గ్రౌండ్స్, ఉత్తర బైపాస్ రోడ్, ఒంగోలులో ఉదయం 9 గంటల నుండే కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో 2024 క్యాలెండర్ ఆవిష్కరణ, అలాగే వనభోజన మహోత్సవం, పేదవారికి స్కాలర్షిప్ బహుకరణ జరుగును. కమ్మ సామాజిక వర్గానికి చెందిన పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కావున కమ్మ సోదరి సోదరీమణులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కాకతీయ సేవాఖ్య సభ్యులు అన్నారు. స్థానిక మౌర్య హిన్ హోటల్లో జరిగిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
4 సంవత్సరాలు పెట్టలేకపోయాం. ఈ సంవత్సరం బాగా జరపాలని జిల్లా నలుమూలల ఈ సామాజిక వర్గం వాళ్ళందరినీ ఆహ్వానించాలని నిర్ణయించాం. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా బయట ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. శ్రీమతి రేణుకా చౌదరి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మండు వెంకటేశ్వరరావు గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, భారతీయం సత్యవాణి గారు, అలాగే మన జిల్లాలో గౌరవ పెద్దలందరూ దామచర్ల జనార్దన్ రావు గారు, అలాగే ఏలూరు ఎమ్మెల్యే సాంబశివరావు గారు, అద్దంకి ఎమ్మెల్యే రవికుమార్ గారు, శివరాం గారు, పోతల రామారావు గారు, ఈ జిల్లా అందరినీ, ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులందరినీ రాజకీయ పార్టీలకు అతీతంగా ఆహ్వానించాం కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని. అదే వేదికపై 2024 క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. 10 మంది పేద పిల్లలకి స్కాలర్షిప్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం మొత్తం ఉత్తర బైపాస్ జంక్షన్లోని మంగమ్మ కాలేజీ గ్రౌండ్స్ని ఫిక్స్ చేశాం. మంగమ్మ కాలేజీ గ్రౌండ్స్లోనే ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి, అట్లాగే ఒంగోలు టౌన్ కానీ జిల్లా నలుమూలల నుంచి అందరూ రావాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజే ఈ బ్రోచర్ ఆవిష్కరణ, ఈ బ్రోచర్ ద్వారా జిల్లా మొత్తానికి తెలియజేస్తాం. మీ ద్వారా కూడా జిల్లాలో ఉండే సామాజిక వర్గం ప్రజానీకం మొత్తానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. డిసెంబర్ 10వ తేదీ కార్తీక మాసం చివరి ఆదివారం.
డిసెంబర్ 10వ తేదీ Mangamma college grounds, north bypass junction, Samakhya పేరుతోటి ఒక ఫేక్ ప్రకటన వచ్చింది. అది సోషల్ మీడియా మొత్తం వైరల్ అయింది. ఏది, ఈ సంవత్సరం వనభోజనాలు పెట్టొద్దు పెట్టొద్దు అని చెప్పి దాంట్లో పెట్టడం జరిగింది. అది ఇండియాలో ఉండే ఏ సంఘానికి సంబంధం లేదు. అది 11వ తేదీ వచ్చింది, 12వ తేదీ మా నోటీస్కి వచ్చింది. అప్పటికే దాదాపు 25 సంఘాల వాళ్ళు మాకు తెలియజేశారు, అడిగారు. అడిగినప్పుడు మేము చెప్పాము, అది ఏ సంఘానికి సంబంధం లేదు, ఎవరో ఆకతాయి వాళ్ళు పెట్టారు, దాన్ని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వనభోజనాలు ఘనంగా చేసుకోండి అని చెప్పాం. దాన్ని బేస్ చేసుకుని రీసెంట్గా వాళ్ళ జరిగిన మీటింగ్లో వాళ్ళ దాన్ని కామెంట్ చేయటాన్ని మేము, మారెళ్ళ బంగారు బాబు గారు ఏదో కామెంట్ చేశారని విన్నారు, చెప్తున్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మా ఈ కమ్మ సంఘం అనేది సేవా కార్యక్రమాలు చేసుకుంటూ సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళుతున్నాం. మేము ఎక్కడైనా కూడా ఈ సామాజిక వర్గం పైన జరిగే దాడులను ఖండిస్తాం. గతంలో ఖండించాం, ఇప్పుడు ఖండిస్తాం. అలాగే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఖండించాం. రామోజీరావు గారిపై జరుగుతున్న దాడుల్ని ఖండించాం, వేధింపుల్ని ఖండించాం. గతంలో ఏదైనా ఏ ఏ ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా ప్రతి సంఘంలో, ఎందుకంటే మేము సేవా సంస్థ, ఇది సమాజానికి ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. సమాజ అభివృద్ధిలో మా సామాజిక వర్గం కీలక పాత్ర పోషించింది. మేము వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు సంఘాలన్నీ పనిచేస్తున్నాయి. ఇప్పుడు మేము మెడికల్ క్యాంపులు పెట్టామంటే అన్నీ అందరికీ ఉపయోగపడుతున్నాయి. బ్లడ్ డొనేషన్ పెడితే అందరికీ ఉపయోగపడుతున్నాయి. రైతు సదస్సులు పెడితే అన్నీ కుల మతాలకు అతీతంగా చేసే సంస్థలు మావి సేవా సంస్థలు. ఈ సామాజిక వర్గం మీద ఇదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా అనవసరంగా నోరు పారేసుకొని మాట్లాడితే